విశాఖలో GCC Innovation Campus ఏర్పాటుకు ఒప్పందం కుదిరింది. 10,000 ఉద్యోగాలు కల్పించేలా ANSR సంస్థతో ఏపీ ప్రభుత్వం MOU కుదుర్చుకుంది. GCC IT రంగాల్లో 5 లక్షల ఉద్యోగాల కల్పన తమ లక్ష్యమని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ఈ మేరకు ఎక్స్లో నారా లోకేష్ ఓ పోస్ట్ చేశారు. టెక్నాలజీ పరంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏపీలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లపై పెట్టుబడులు పెట్టాల్సిందిగా మంత్రి పిలుపునిచ్చారు. 6 నెలల్లో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఆవిష్కృతం కాబోతోందని లోకేష్ అన్నారు. విశాఖలో GCC Innovation Centre కి సంబంధించి ట్వీట్ చేశారు మంత్రి లోకేష్. విశాఖలో GCC Innovation Campus ఏర్పాటుకు ఒప్పందం కుదిరిందని, అందుకు సంబంధించిన MOU కూడా కుదిరినట్టు లోకేష్ స్పష్టం చేశారు. దీంతో 10,000 ఉద్యోగాలు కల్పించేలా ANSR సంస్థతో కూడా ఒప్పందం కుదిరిందంటూ ఆయన తెలియచేయటం జరిగింది.